హలో అండి, ఇంట్లోనే ఈజీగా ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా మనం ఇలా చేప ముక్కల్ని వాటర్లో సాల్ట్ యాడ్ చేసి క్లీన్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ యాడ్ చేసి క్లీన్ చేసుకోవడం వల్ల దాని నుంచి వచ్చే నీచు వాసన రాదు. ఇలా టూ త్రీ టైమ్స్ చక్కగా వాష్ చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కల్లోకి మనం మసాలాని యాడ్ చేసుకుందాం. ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ని, రెండు స్పూన్ల కారాన్ని, మీరు స్పైసీనెస్ ఎక్కువగా తినేవాళ్ళైతే కారాన్ని ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ పసుపుని, ఒక స్పూన్ ధనియా పౌడర్ని, ఒక స్పూన్ జీరా పౌడర్ని యాడ్ చేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. రెడీమేడ్గా దొరికే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. మీకు పాసిబుల్ అయితే అప్పటికప్పుడు దంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నట్టయితే చాలా చక్కగా టేస్ట్ అమోఘంగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని అందులోకి ఒక నిమ్మ చెక్కని ఇలా పిండుకోవాలండి. నిమ్మ చెక్కని పిండుకోవడం వల్ల, ఈ లెమన్ వాటర్ వల్ల మసాలా అంతా ఫిష్ పీసెస్కి చాలా చక్కగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నిమ్మ చెక్కని పిండుకొని చక్కగా మసాలా అంతా ఫిష్ పీసెస్కి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మెల్లిగా మసాలా అంతా ఫిష్ పీసెస్కి చక్కగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పక్కన ఉంచుకోవాలి. మీకు టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వీటిని ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని పోసి ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫిష్ పీసెస్ని ఇలా అమర్చుకొని ఫ్రై చేసుకోవడమే అండి. ఇలా ఫ్రై చేసుకోవడానికి మనం ఫ్రెష్గా ఉండే ఫిష్ని తీసుకున్నట్టయితే చాలా చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లోనే మనము ఇలా ఫిష్ ఫ్రైని చేసుకోవాలండి. దానివల్ల లో ఫ్లేమ్లో చేయడం వల్ల లోపల కూడా చక్కగా కుక్ అవుతుంది. అదే మీడియం ఆర్ హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే చేప ముక్కలు త్వరగా కలర్ వస్తాయి, కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. సో లో ఫ్లేమ్లోనే చక్కగా కుక్ చేసుకోవాలి ఒక టెన్ మినిట్స్ వరకు. అలా కుక్ చేసుకున్న తర్వాత ఈ ఫిష్ పీసెస్ని ఇలా టర్న్ చేసుకోవాలండి మెల్లిగా. అన్నిటిని కూడా చాలా చక్కగా ఇలా స్లోగా టర్న్ చేసుకోవాలి.
నేను ఈ ప్రాసెస్లో ఎక్కువగా ఆయిల్ ఏమి యూస్ చేయట్లేదండి. జస్ట్ నేను ఒక కిలో చేప ముక్కలు తీసుకున్నాను. సో దానికి సరిపడా ఆయిల్ని పోసుకున్నాను. ఇలా సెకండ్ వైపు కూడా ఇలా టర్న్ చేసుకొని కుక్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని కొరియాండర్తో, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్తో గార్నిష్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి for more videos. Thank you.